నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి ఆశ్వీజ మాసంలో అక్టోబర్ నెలలో కలిగే ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవి కేవలం సామా గోచార ఫలితాలు మాత్రమే. వ్యక్తిగత పరి ఫలితాలు అనేవి మనకి నడుస్తున్న మహర్దశని బట్టే ఎక్కువగా ఉంటాయి. గోచార ఫలితాలు కూడా దానికి అనుసంధానం అనేది చేసుకోవాలి. అలాగే మనం ఈ మాసంలో చూసినట్టయితే కుజ, గురు, శుక్ర, శనులు శుభులుగా ఉన్నారు. బుధుడు బుధుడు అర్ధశుభుడు. అన్ని విషయాల్లోనూ కొంత జాగ్రత్త అవసరం వీరికి. అంతా కూడా శని ట్రాన్సిట్, గురు ట్రాన్సిట్ బాగానే ఉన్నప్పటికీ కూడా కొంత ఆఖరి నిమిషంలో నిర్ణయాలు అనేవి చేంజ్ చేయకుండా ఉంటే మంచిది. ఆ జాగ్రత్త అనేది తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందువల్లంటే అపార్థాలు రాకుండా ఉంటూ ఉంటాయి. మొదటిగా మనం ఒకటి ప్రామిస్ చేసిన తర్వాత అది తప్పినట్టుగా ఉంటుంది. అంటే ముందుగానే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మనం మాట ఇచ్చినట్టయితే మంచిది. అపార్థాలు రాకుండా ఉంటాయి. పనులు కొంత శ్రమతో పూర్తి అవుతూ ఉంటాయి. ఉన్నతాధికారుల వల్ల ఇబ్బందులు ఉండవు. వాళ్ళు వాళ్ళతో మంచి సత్సంబంధాలే ఉంటాయి. సులభంగా వారిని మన మాటలతోనో చేతలతోనో కూడా ఆకట్టుకుంటారు. ఇబ్బందులు ఏమి లేవు. ఆర్థిక లావాదేవీలు కూడా ఆర్థిక లావాదేవీలు ఏమన్నా ఉన్నట్టయితే అవి కూడా మనకి కలిసి వస్తాయి అని చెప్పొచ్చు. ఎక్కువగా దానాలు ధర్మాలు చేస్తారు. తీర్థయాత్రలు చేసే అవకాశం అయితే కనబడుతున్నది. ముఖ్యంగా మనకి ఆరోగ్య సమస్యలు కూడా అంతగా లేవనే చెప్పొచ్చు. వృషభ రాశి వారికి ఈ నెలంతా కూడా బాగానే ఉంటుంది అని మనం చెప్పవచ్చు.